హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. నిన్న సండే ఆఫర్ కింద ఒక 13 పిల్లల బ్యాచ్ని పెట్టడం జరిగిందండి. పెట్టిన 5 నిమిషాలకే సోల్డ్ అవుట్ అండి. చాలామంది మిస్ అయ్యామన్నా ఇంకేమన్నా ఆఫర్ ఉంటే పెట్టండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు ఒక 10 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. ఇది కూడా మంచి ఆఫర్ అండి. దయచేసి వీడియో పూర్తిగా చూస్తే మీకు ఆఫర్ ఏంటో అర్థమవుతుంది. 2 టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్ అస్సలు అయితే సూపర్గా ఉంటాయండి. పిల్లలు అయితే ఫుల్ రిచ్ బట్టాలు వేసుకొని ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు, మంచి రిచ్లు ఉంటాయండి. పిల్లలు వచ్చేసి ఒకటి ఉంది ఒకటి లేదనేది ఉండదండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి 2 టాప్గా ఉంటాయి. కలర్స్ అయితే మంచి కలర్స్ ఉంటాయి అన్నమాట. తెల్ల బ్రషులు ఉన్నాయి, సీతువాలు ఉన్నాయి, పాల బ్రషులు ఉన్నాయి, నలక ట్రసంగులు ఉన్నాయి, అస్సలు కాకి డేగలు ఉన్నాయి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి 10 పిల్లల బ్యాచ్ అస్సలు మిస్ అవ్వద్దండి. నిన్న ఆల్రెడీ కొంతమంది అప్సెట్ అయ్యారు కాబట్టి వాళ్ళ కోసమే మళ్ళీ ఈరోజు ఈ ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగిందండి. మంచి ఆఫరు, 10 పిల్లల బ్యాచ్ అండి. వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా 3 నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ఈ 10 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఒక 2 పిల్లల్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ 10 పిల్లలు తీసుకున్న వాళ్ళకి 2 పిల్లల్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. 10 + 2 12 పిల్లలు వస్తాయండి. అస్సలు క్వాలిటీ మటుకి చిత్తగొట్టేస్తాయండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి, ఒకదాన్ని మించి ఒకటి అన్నట్టు ఉంటాయండి. అస్సలు మిస్ అవుతుంది. తెల్ల బ్రాసులు ఉన్నాయి దీంట్లో 2 ఉన్నాయండి. అసలు రేరుగా కనపడతా ఉంటాయి, మంచి కలర్స్ అనమాట. పాల బ్రాస్ ఒకటి ఉంది, సీతాలు 2 3 ఉన్నాయండి, నల్లక డ్రెస్సింగ్ ఒకటి ఉంది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.